Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా ప్రయోజనాన్ని అందిస్తుంది. అంటే అనేక పథకాలను అమలు చేసి వారికి ఆర్థికంగా నిలబడుతూ ఉందన్నమాట వెన్నుదన్నుగా. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా మూడు పథకాలను అయితే అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి ఏపీ ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేయబోతోంది, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మనకు, ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ పథకాలు వస్తున్నాయి కాబట్టి మరి రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలు వస్తాయా రావా, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో ఒకేసారి మనకు మూడు పథకాలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ మూడు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరింత మేలు చేయాలి, వారికి ఆర్థికంగా మరింత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నిటికంటే మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మనకు ఫింక్షన్లు అన్నమాట. మరి డిసెంబర్ ఒకటవ తారీఖున ఎన్టీఆర్ భరోసా ఫింక్షన్ పథకం ద్వారా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి నాలుగు వేల రూపాయల ఫింక్షన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు నాలుగు వేల రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వితంతు మహిళ ఇప్పటికే మనకు ఫింక్షన్లకు సంబంధించిన తా జాబితా అనేది విడుదల అయింది. ఇక ఈ ఫింక్షన్ ఎందుకంటే ఆల్రెడీ కొత్త ఫింక్షన్లకు ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు కదా, మరి కొత్త ఫింక్షన్ ఎలా ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎవరైతే మనకు భర్తకు ఫింక్షన్ వస్తుంది, ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయింటే ఆ భర్త ఫింక్షన్ భార్యకు బదిలీ చేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇటువంటి మహిళలు చాలామంది ఈ నవంబర్ నెలలో అప్లై చేసుకోవడం జరిగింది. మరి నవంబర్ నెలలో అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలను అయితే మనకు పంపిణీ చేస్తుందన్నమాట.
మరి దానికి సంబంధించి జాబితా కూడా విడుదలైపోయింది. అంటే ఫింక్షన్కి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదలయ్యింది. ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే గనక ఖచ్చితంగా మీరు మీకు డిసెంబర్ ఒకటవ తారీఖున మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయల పింఛను ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీ భర్తకు పింఛన్ వస్తుంది. మీ భర్త ఏదైనా అయ్యి ఉండి మీ కనుక అప్లై చేసుకుని అప్లై చేసుకుంటూనే ఇస్తారు. అప్లై చేసుకోకపోతే ఇవ్వరు. మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అడగండి, లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకటో తారీఖున మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని. మరి ఒకటో తారీఖున అయితే మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. గత ఆగస్టు నెల నుండి కూడా ఈ స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, మనకు నవంబర్ అన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా మనకు డిసెంబర్లో ఒకటవ తారీఖున ఈ కొత్త పెన్షన్ రూపంలో నాలుగు వేల రూపాయలు అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే కూడా ఈ స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకోండి. మీకు ఎప్పుడైతే ఒకటో తారీఖు పెన్షన్ రాకపోయినా కానీ వచ్చే ఏడాది జనవరిలో కొత్త పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు సహాయంతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ ఫింక్షన్కి ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే స్పౌస్ ఫింక్షన్ మాత్రమే అప్లై చేసుకోండి. మీకు కొత్త ఫింక్షన్ అనేది ప్రతి నెల ఒకటో తారీఖున కొత్త ఫింక్షన్లు అనేటివి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది మనకు ఈ యొక్క పథకం కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని విడుదల చేయకపోయింది. ఈ పథకానికి సంబంధించిన ఖచ్చితమైనటువంటి అర్హతలు, అనర్హతలను ఇంకా నిర్దేశించలేదన్నమాట. మనకు ప్రాథమికంగా వచ్చిన సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి మన గతంలో చెప్పాము పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలని, కానీ మళ్ళీ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మరి పెన్షన్ అనేది అంటే వయసు అనేది తగ్గించడం జరిగింది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C minority కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. డిసెంబర్ రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తుంది ఈ యొక్క పదహైదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి. కాబట్టి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇంకా ఏదైనా ప్రభుత్వం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండి మీరు గనక సమయానికి అప్లై చేసుకుని గనక ఉంటే మీకు ప్రతి నెల కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు వస్తాయి. మరి డిసెంబర్ రెండవ వారంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number సిద్ధంగా పెట్టుకోండి. ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే కనుక మీ మీరు రేషన్ కార్డులో లేకుండా ఉంటే ఇప్పుడు మీ రేషన్ కార్డులో పేరు యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అవకాశం అయితే ఇవ్వబోతుంది. మొట్టమొదటిగా ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు కొత్త పెన్షన్ ఇస్తే మనకు రెండో వారంలో పదహైదు వందల రూపాయల పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. మరి ఈ పథకాలకు అప్లై చేసుకుని మహిళలు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీకు అర్హతలను అనర్హతలను పరిశీలించి డిసెంబర్ నెలలో లిస్ట్ అనేది విడుదల చేసి మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మహిళలకు అందజేయడం జరుగుతుంది. మరి ఇక మూడో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకి ఈ నెల ముప్పై లోపు ఈకేవైసీ చేసుకుంటేనే మనకు అనేక పథకాలు అందుతాయి. ఇది కూడా మర్చిపోవద్దు ఎవరు కూడా. మరి ఈ నెల ముప్పయో తారీఖు మనకు సమయం లేదు, రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఆలోపు మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. రేషన్ దుకాణంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ లేకపోతే మీ రేషన్ కార్డు రద్దయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎటువంటి పథకాలు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇలా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోండి, మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మరి ఇక చిట్ట చివరిగా రేషన్లో కూడా కీలక మార్పులు రాబోతున్నాయి. డిసెంబర్ నెలలో రేషన్లో కూడా మనకు కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు కూడా మనకు చివరి తేదీ అనేది లేకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తూనే ఉంది. కాబట్టి అర్హతనే ప్రామాణికంగా తీసుకొని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేషన్ కార్డులు ఉన్నవారంతా కూడా నేను చెప్పిన విధంగా మీరు రెడీగా ఉండండి. ఒకసారి మనకు డిసెంబర్ నెలలో మూడు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మరింత మేలు చేయబోతోంది.
ఈ మూడు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేసి మీకు మరింత మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకొని మీకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా మరిన్ని అప్డేట్స్తో మీరు తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.